నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెలలో మరి మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల మేషరాశి వారికి ముందుగా మనం చెప్పుకున్న సెప్టెంబర్ నెలలో చెప్పుకున్న విధానాన్ని అనుసరించి వీరు ఎదరికి వచ్చి ఉండే ఈ యొక్క రాశివారు ఈ నెలలో అక్టోబర్ నెలలో నూతనమైనటువంటి వ్యాపారాన్ని అవలంబిస్తారు. అలాగే ఈ వ్యాపారంలో ఏ వ్యాపారంలోకి ఏ విధమైనటువంటి లాభాలు, ఏ వ్యాపారంలో ఏ విధమైనటువంటి నష్టాలు, ఇక్కడ రెండు తెలుసుకోవాలి. ఈ మేషరాశి వారు రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్లోని నూతనంగా ప్రారంభించేది రియల్ ఎస్టేట్ చేస్తారు. భూమికి సంబంధించిన వ్యాపారాన్ని చేస్తారు. ఈ భూ సంబంధమైన వ్యాపారం వల్ల కుజుడంటేనే భూమి మాత పుత్రుడు, అందువలన భూమికి సంబంధించింది ఎప్పుడైతే జరుగుతుందో అధికమైన లాభాన్ని ఆర్జించడము, అలాగే అధికమైన పలుకుబడిని సంపాదించడం. పలుకుబడిని అధికంగా సంపాదిస్తారు వీళ్ళు. అంటే చాలా మంచివాడు ఈయన, ఈయన దగ్గర మనం వెళ్ళాం, ఈయన దగ్గర కొన్నాము, ఈయన దగ్గరికి అమ్మినా చాలా లాభాన్ని ఇస్తున్నాడు, ఇటువంటి వ్యక్తులు ఉండాలరా అని చెప్పి చెప్పుకునే విధానం కలుగుతూ ఉంటుంది మేషరాశి వారికి. అలాగే భూమి రంగంలో భూ ఇళ్ళ కట్టుబడి నిర్మాణ లెవెల్లో కూడా లాభదాయకమైన పరిస్థితులు పొందుతున్నారు. అయితే ఈ మేషరాశి వారు ఈ నెలలోని రోడ్డు సంబంధమైనటువంటి, అంటే కాంట్రాక్ట్లు అంటారు, రోడ్డు వేయడం అంటే కిందకి వేయడం, ఇలా పారుతూ ఉంటుంది, అందులోకి వెళ్తే నష్టపోతారు, లాభించరు. రో నిర్మాణ సంస్థ పైకి బిల్డింగ్లు కట్టడానికైతే లాభదాయకం, అలాగే రోడ్డు కిందకి వేసేదైతే నష్టదాయకమైన పరిస్థితిని కంపల్సరీ జరుగుతుంది. అలాంటి పరిస్థితులు పొందుతూ ఉన్నారు. అలాగే వస్త్ర వ్యాపారులకు ఎలాగుంది ఈ నెలలో? ఒక చిన్న వస్త్ర వ్యాపారం ఉన్నవాడు పెద్ద వస్త్ర వ్యాపారిగా మారుతాడు, అధికమైన ఎక్కువ చేస్తాడు. కిరాణా అండ్ జనరల్, ఈ కిరాణా వ్యాపారం చేసేవాళ్ళు కూడా అత్యధికమైన లాభదాయకమైన పరిస్థితులు పొందుతూ ఉన్నారు. ఆరోగ్యపరమైన పరిస్థితులు చూసుకుంటే అక్టోబర్ నెలంతా కూడా శుభదాయకమైన ఉంటారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే ప్రతి వారితోటి నమ్మకంగా పలకడము, నమ్రతతో మెలగడము, నమ్మకంగా పలకడము, నమ్రతతో మెలగడము, ఇది చాలా ఇంపార్టెంట్ మనిషికి. అబద్ధం చెప్పినా కూడా గోడ కట్టినట్టు ఉండాలట, అది నమ్మకంగా పలకాలి. అటువంటి విధంగా అనుసరించుకుంటూ వస్తూ ఉంటారు. ప్రతి పనిలోని విజయాన్ని పొందుతూనే ఉన్నారు.
అలాగే సెప్టెంబర్ నెల కాడి నుంచి అక్టోబర్ నెలలోని వరకు కూడా మంత్ ఎండింగ్ దాకా కూడా వీరికి తలవని తలవంపుగా ఏదో ఒక లాభాన్ని సంతరింపజేసుకుంటున్నారు కానీ నష్టదాయకమైన పరిస్థితి తెచ్చుకోవటం లేదు. ఈ సెప్టెంబరు నెలలోని అక్టోబర్ నెలకి సెప్టెంబర్ నెలకి కొన్ని కొన్ని అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఎలాగొచ్చింది? ఒకటో తారీఖు నాడు అక్కడ మాస శివరాత్రి నాడు, మూడో తారీఖు నాడు అమావాస్య నాడు, ఆ రెండు జరగాలి. ఇవన్నీ జరగాలంటే ముందు ఆ రెండు సెప్టెంబర్ నెలలో జరిగితే అక్టోబర్ నెలలోని శుభదాయకమైన ఫలితాలు తీసుకుంటున్నారు వీళ్ళు. అలాగే ఎదుట వ్యక్తులతోటి మాట్లాడేటప్పుడు అంటే నెల ఆఖరి సమయంలో ఎదుట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటుతనాన్ని చూపించకూడదు. అయితే ఎప్పుడైతే తొందరపాటుతనాన్ని, ఆలోచన లేని పనులు చేశారో మీరు పొందిన ఫలితానికి విపరీతమైన నష్టాన్ని తెలి తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి మంత్ ఎండింగ్ సమయంలో చాలా జాగ్రత్తతోటి వ్యవహరించవలసిన విషయం ఇది. అలాగే గురుగ్రహ అనుగ్రహతత్వం ఎక్కువగా ఉంది ఇక్కడ. గురుగ్రహ అనుగ్రహం ఎప్పుడైతే గురువు కుజుడికి గురువు మిత్రుడు, శుభదాయకుడు, దాని తోడు ఎప్పుడైతే గురు అనుగ్రహం కలిగి ఉందో వ్యాపారం, ఉద్యోగాల్లో, రాజ రాజకీయంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, అలాగే మర్యాదకరమైన విషయాలు అటువంటివన్నీ పొందడానికి ఆధిపత్యాన్ని ఇచ్చేవాడే గురువు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి శుభదాయకమైన ఫలితాలు ఇస్తాడు, నిలకడైన ధనయోగాలు ఇస్తాడు, సంఘ గౌరవ మర్యాదలు పెంచుతాడు, ఉన్నతమైన పదవుల్ని కట్టబెడతాడు. అటువంటి ఫలితాలు ఎప్పుడైతే పొందుతున్నారో మేషరాశి వారు ఈ యొక్క అక్టోబర్ నెలంతా కూడా శుభదాయకమైన ఫలితాలు పొందడమే కాకుండా కుటుంబంలో విందు వినోదములు అటువంటి కార్యక్రమాలు చేయడము, అలాగే సత్యనారాయణమూర్తి స్వామి శ్రీ రమ సమేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఈ యొక్క అక్టోబర్ నెలలో గృహమునందు కానీ ఆలయమునందు కానీ చేయించుకుంటే ఈ మేషరాశి వారికి సత్యనారాయణమూర్తి వ్రతం వల్ల, అందులో వచ్చే కథల వల్ల, ఆ వ్రత విధానం వల్ల శుభదాయకమైన ఫలితాలు అత్యధికంగా పొందగలుగుతారు.
రమా సత్యనారాయణమూర్తిదే చేయించాలి వ్రతం. అప్పుడు అన్న సందర్పణ జరుగుతుంది అనుకోండి. ఇది సత్యనారాయణమూర్తి వ్రతం చేసిన తర్వాత భోజనాలు పెట్టకపోతే ఎలాగా? ఓ మన కుటుంబ సభ్యులతో పాటు మన చుట్టాలను, మన చుట్టుపక్కల ఉన్న మిత్రులను కేకేస్తాం, వాళ్ళందరికీ భోజనాలు పెడతారు. భోజనాలు పెడితే అక్టోబర్ నెలలో జరిగేదానికి శుభదాయకమైన ఫలితములు ఎక్కువగా పొందుతారు. ఈ యొక్క సత్యనారాయణమూర్తి వ్రతాన్ని చేసుకోవాలి. నెలలో ఏదో ఒక సమయం, ఒక రోజును తీసుకుని సత్యనారాయణమూర్తి వ్రతానికి చేయవలసింది తిదివార నక్షత్ర యోగ కరణాలు, మంచి రోజులు చెడ్డ రోజులు అనేవి ఉండవు, ఏ రోజైనా చేసుకోవచ్చు. కాబట్టి ఒక పంతులు గారిని కేకేసి సత్యనారాయణ వ్రతాన్ని చేపించండి. మేషరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నెల అత్యధికమైన శుభదాయకమైనది. అక్టోబర్ నెల నుంచి ఎంతవరకు ఉంది ఇక్కడ దశాకాల విధానం ఎంత దూరం పరిగెడుతుంది మేషరాశి వారికి? ఫిబ్రవరి నెల దాకా వెళ్తుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల దాకా ఉంది. అంటే ఫిబ్రవరి తర్వాత బాగాలేదని అంటారు. ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, అలాగే మనం ఊహించాలి. అటువంటి పరిస్థితిని కొలుతూ ఉంటారు. ఈ యొక్క సత్యనారాయణమూర్తి స్వామి వ్రతాన్ని చేయడము. తదుపరి గురు రాఘవేంద్రుడు ఎక్కడున్నాడు? మంత్రాలయంలో ఉన్నాడు. గురు రాఘవేంద్ర శ్లోకం మన పంచాంగంలో ఉంటుంది. అది తీసుకుని రాఘవేంద్ర స్వామి శ్లోకాన్ని పఠిస్తూ వీలైతే మంత్రాలయం వెళ్ళి శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించి వస్తే ఈ మేషరాశి వారికి ఈ యొక్క నెలలో అత్యధికమైన శుభ ఫలితములు పొందడమే కాకుండా దైవానుగ్రహ విధానం కూడా కలిగి అనుకూలవంతమైన జీవితాన్ని వీళ్ళు పొందగలుగుతారు. ఈ వార ఫలములు, మాస ఫలములు, సంవత్సర ఫలములు, దిన ఫలములు ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. మనం చెప్పే దాంట్లో ఈ యొక్క సంవత్సర ఫలితం చెప్పాను నేను. ఈ సంవత్సర ఫలితములో ఒక అరవై శాతం మాత్రమే మీకు దగ్గరగా ఉంటుంది. అయితే లక్ష్మి అనే అమ్మాయి ఉంది. అమ్మాయికి జాతకం చెప్తున్నాం. లాలేలు అని చెప్పి అక్షరంతో బయలుదేరింది. మేషరాశి వచ్చింది. మేషరాశి గురించి చెప్పాడు. లక్ష్మి ఒక్కట్లే లేరు. లక్ష్మి అన్నవాళ్ళు ఒక్కరు లేరు, కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. ఈ వేల కోట్ల మందికి ఇదే జాతకమా? నేను చెప్పింది గోచారాన్ని చెప్పాను. మీ యొక్క రాశి ఫలాన్ని కానీ, లగ్న ఫలాన్ని కానీ, లేకపోతే మీ నవాంశ చక్రం కానీ రాశి చక్రం కానీ లేదు. గోచార చక్రాన్ని బట్టి నేను జాతకం చెప్పుకుంటూ వచ్చాను. కాబట్టి ఈ జాతకాల వల్ల నేను చెప్పిన పరిణామాల్లో అరవై శాతం కరెక్ట్గా ఉన్నా నలభై శాతం మీకు నచ్చకపోయినా నేను చెప్పిన పరిహారాలు, రెమెడీస్ తప్పనిసరిగా పాటించండి. లేదు మన పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి అని అంటే పర్సనల్గా కలవాలి. పర్సనల్గా కలిస్తే దానికి వచ్చిందంటే మీ రాశి, నవాంశ, ద్రేక్కాణం అనే చక్రాలు ఎనిమిది చక్రాలు ఉంటాయి. ఈ ఎనిమిది కుండలన్నీ పరీక్షిస్తాం. అది మీ జాతకమే. మీ నాడి బొటనవేలి ముద్రను తీసుకుంటాం, మీ హస్త రేఖలను చూస్తాం, మీ ముఖ కవళికలు చూస్తాం, ఫేస్ రీడింగ్, మీ న్యూమరాలజీని తీస్తాం. ఇన్ని విధాలుగా తీసి చెప్పే జాతకం మీకు కరెక్ట్గా వస్తుంది. అంతేకాని ఈ రాశి చక్రంలో చెప్పాడు, ఇలా చెప్పాడు అని అన్నది ఇది మాత్రం అరవై శాతం మాత్రమే వస్తుంది, అది వంద శాతం వస్తుంది. కాబట్టి ప్రతి ప్రేక్షకులందరూ కూడా దీనిని గమనించి పర్సనల్గా కలవడం కానీ లేకపోతే ఫోన్లో తెలుసుకోవడం కానీ చేయడం వలసిందిగా కోరుతున్నాం. ఆయుష్మాన్ భవ.
అలాగే గురువుగారు, మీరు గనక గురువుగారిని పర్సనల్గా కలవాలి అనేసి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, ఆలస్యం చేయకుండా గురువుగారికి కాల్ చేసేయండి. Thank you so much.